హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు పాతకాలం నాటి గుమ్మడి కర్రీ చెప్తున్నాను. దీంట్లో ఎన్నో రకాల పోషకాలు అయితే ఉన్నాయండి. ఆరోగ్యానికి చాలా మేలైతే చేస్తాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గుమ్మడికాయ కర్రీ కానీ విడిగా కానీ తీసుకోవడం చాలా ఆరోగ్యానికి మంచిది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ అయితే చిన్న ముక్క తీసుకొని సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నది, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు, బెల్లం, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కామన్ కదండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ మరిగిన తర్వాత రెండు వెల్లుల్లి రబ్బర్లు చితక్కొట్టుకొని వేసుకొని, అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు రబ్బల కరివేపాకు అయితే వేస్తున్నాను. ఈ కరివేపాకు బాగా చిటపటలాడి మొత్తం తాలింపు వేగాలండి. ఈ తాలింపు వేగిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా రెండు వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కూర అనేది సిమ్లో మగ్గితే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం. మనకి స్పైసీగా కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా మరొకసారి కలుపుకొని కొద్దిగా వేగనిద్దామండి. వేగిపోయిన తర్వాత ముందుగా సన్నగా తరుక్కున్నటువంటి గుమ్మడి ముక్కలు కూడా వేసి ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. పోషకాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ నెలకు ఒక్కసారైనా సరే చిన్నపిల్లలతో కంపల్సరీ తినిపించాలండి. ఈ గుమ్మడిలో వాతగుణం కూడా ఉంటుంది కాబట్టి లిమిట్గానే తినాలి. పాతకాలంలో ఇలాంటి వంటలు తినేవారు కాబట్టి వాళ్ళు అంత గట్టిగా ఉండేవాళ్ళండి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసుకుందాం. కొంచెం మగ్గిందండి, ఇంకొద్దిగా మగ్గనివ్వాలి. మరో రెండు నిమిషాలు అయితే మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. ఈ కాలంలో అస్సలు వండడమే మానేశారండి. కంపల్సరీ ఇవి తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో మేలు అయితే చేస్తాయి. చక్కగా మగ్గిపోయిందండి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఊరికనే మగ్గిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క తురుము అయితే వేస్తున్నాను. మనకి స్వీట్ని బట్టి వేసుకుంటే సరిపోతుందండి. షుగర్ అయితే అసలు వాడద్దు, బెల్లమే చాలా మంచిది. ఇప్పుడు నీళ్లు పోయకుండా ఈ బెల్లం కరిగే వరకు మరో రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం.
బెల్లం అంతా కరిగి చక్కగా ఆయిల్ పైకి అయితే తేలిపోయింది కండి. ఇంక ఇందులో మసాలాలు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అసలు ఇది ముద్ద స్వీట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎన్నో పోషకాలున్న హెల్దీ గుమ్మడికాయ కర్రీ ఇది రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పైన కొద్దిగా కొత్తిమీర చిమ్ముకొని సర్వ్ చేసుకుంటే రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.